నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన తాత్విక విశ్లేషణ చేద్దాం. పదిహేడవ శతాబ్దపు డచ్ తత్వవేత్త బరూహ్ స్పినోజా, ఆయన ప్రఖ్యాత గ్రంథం ఎథిక్స్ గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
మన దగ్గర కొన్ని వ్యాసాలు, పరిశోధన పత్రాలున్నాయి. ఈ మూలాల ఆధారంగానే మన చర్చ సాగుతుంది.
అవును,
స్పినోజా ఆలోచనలు, ముఖ్యంగా మానవ భావోద్వేగాలు, స్వేచ్ఛ అంటే అసలు ఏమిటి, నిజమైన ఆనందాన్ని ఎలా పొందాలి, ఇలాంటి విషయాలపై చాలా లోతైన, కొన్నిసార్లు కొంచెం సవాలు చేసేలా ఉంటాయి కదా.
ఖచ్చితంగా.
మన ప్రయత్నమేంటంటే ఈ ఆలోచనలను అర్థం చేసుకోవడం. పైకి క్లిష్టంగా అనిపించినా మన జీవితాలకు ఉపయోగపడే సూత్రాలు ఇందులో చాలా ఉన్నాయని ఈ మూలాలు చెప్తున్నాయి.
నిజమే.
సరే, మరి మొదలు పెడదామా ఈ అన్వేషణ?
తప్పకుండా. Spinoza Ethics చదివినప్పుడు మొదట్లో కాస్త ఆ, ఇబ్బందిగా అనిపించవచ్చు. దాని స్ట్రక్చర్, భాష, ఆలోచనల లోతు అలాంటివి.
అవును, అది నిజమే.
కానీ కొంచెం ఓపికగా చూస్తే అందులో ఒక స్పష్టత, ఒక తర్కం కనిపిస్తాయి. అవి మనల్ని ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా మనల్ని రోజూ ఇబ్బంది పెట్టే ఈ భావోద్వేగాలు, వాటి స్వభావమేంటి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, అసలు స్వేచ్ఛ అంటే ఏమిటి, సంతృప్తిగా ఎలా బ్రతకాలి, ఇలాంటి మౌలిక ప్రశ్నలకు స్పినోజా ఇచ్చే సమాధానాలు చాలా శక్తివంతమైనవి, ఆలోచింపజేస్తాయి.
అవి కేవలం సిద్ధాంతాలు కాదంటారా?
కావు, అవి మన అనుభవాలకు దగ్గరగా ఉంటాయి, అద్దం పడతాయి ఒక రకంగా.
సరే, ఇప్పుడు మూలాల్లో చెప్పినట్లు స్పినోజా ప్రకారం ప్రతి జీవి తన ఉనికిని కాపాడుకోవడానికి, సుఖాన్ని పొందడానికి, బాధను తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇది మనందరికీ అనుభవమే కదా.
అవునవును, దాన్నే ఆయన కొనాటస్ అన్నాడు. అదొక సహజమైన మ్, అంతర్గత చోదక శక్తి లాంటిది.
అయితే అసలు సమస్య ఎక్కడ వస్తుంది అంటే కోపం, భయం, ద్వేషం, అసూయ ఇలాంటివి. వీటిని ఆయన ప్యాసివ్ ఎమోషన్స్ అన్నాడు కదా. అంటే బయట కారణాల వల్ల మనలో కలిగేవి.
అవును.
ఇవి మనల్ని పూర్తిగా ముంచేసినప్పుడు అవి మనల్ని ఎలా బలహీనపరుస్తాయి? వాటికి లొంగిపోవడమేనా మార్గం?
ఆ ఇక్కడే అసలు విషయం ఉంది. స్పినోజా ఈ ప్యాసివ్ ఎమోషన్స్ లేదా బాధాకరమైన భావోద్వేగాలను మన బానిసత్వానికి గుర్తుగా చూస్తాడు.
బానిసత్వమా?
అవును, ఎందుకంటే అవి బయటి సంఘటనల వల్లనో, ఇతరుల పనుల వల్లనో, లేదా మన తప్పుడు అవగాహనల వల్లనో పుడతాయి. అంటే వాటిపై మన నియంత్రణ ఉండదు.
ఉదాహరణకు?
ఉదాహరణకు మనల్ని ఎవరైనా విమర్శించారనుకోండి, విపరీతమైన కోపం రావచ్చు. స్పినోజా ఏమంటాడంటే ఆ కోపం ఎందుకు వచ్చిందో చూడమంటాడు. దాని వెనుక కారణమేంటి?
బహుశా మనం గురించి మనమేదో గొప్పగా ఊహించుకున్నాం, అది దెబ్బతిన్నదనా, లేక అవతలి వ్యక్తి ఉద్దేశ్యాన్ని మనం తప్పుగా అర్థం చేసుకున్నామా, ఇలా ఆ మూలకారణాన్ని వెతికినప్పుడు ఆ భావోద్వేగం పట్టు కొంచెం తగ్గుతుంది.
అంటే భావోద్వేగాన్ని అణిచిపెట్టమని కాదు, దాని వెనుక ఉన్న ఆలోచనను, నమ్మకాన్ని ప్రశ్నించమంటారా?
ఖచ్చితంగా.
ఉదాహరణకు భయం వేస్తున్నప్పుడు ఈ భయానికి ఆధారం ఏంటి, నిజంగా జరగబోయేదాని గురించా లేక నా ఊహ అని ఆలోచించుకోవడం లాంటిదా?
సరిగ్గా అదే. అదే స్పినోజా చెప్పే యాక్టివ్గా మారడం అంటే. భావోద్వేగాలను కేవలం అనుభవించి కొట్టుకుపోవడం ప్యాసివ్.
అలా కాకుండా
అలా కాకుండా వాటిని హేతువుతో, అంటే మన రీజన్తో విశ్లేషించి వాటి కారణాలను అర్థం చేసుకుని వాటిపై అవగాహన పెంచుకోవడం, అదే యాక్టివ్. ఆ అవగాహనే మనల్ని ఆ భావోద్వేగాల తీవ్రత నుండి, వాటి బానిసత్వం నుండి విడిపిస్తుంది. ఇది కోపాన్ని గాని భయాన్ని గాని పూర్తిగా లేకుండా చేయడం కాదు సుమా, అవి మనల్ని పూర్తిగా కంట్రోల్ చేయకుండా చూడటం. ఆ శక్తిని, ఆ ఎమోషనల్ ఎనర్జీని మరింత నిర్మాణాత్మకంగా వాడటం. ఉదాహరణకు అన్యాయం జరిగినప్పుడు కోపం వస్తుంది కదా, ఆ కోపాన్ని విధ్వంసానికి కాకుండా మార్పు తీసుకురావడానికి ఉపయోగించే శక్తిగా మార్చడం అన్నమాట.
అంటే మన భావోద్వేగాలను మన అవగాహనతో నియంత్రించుకోగలిగితే మనం మరింత స్వేచ్ఛగా ఉంటామని స్పినోజా అంటున్నాడు.
అవును, చాలామంది అలాగే అనుకుంటారు.
కానీ స్పినోజా దృష్టిలో అది నిజమైన స్వేచ్ఛ కాదట. మూలాల్లో ఏముందంటే మన పనులు, నిర్ణయాలు పూర్తిగా మన అంతర్గత స్వభావం, మన హేతుబద్ధమైన అవగాహన నుండి వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే మనం స్వేచ్ఛగా ఉన్నట్లు. దీన్నింకాస్త వివరిస్తారా?
అవును, ఇది చాలా ముఖ్యమైన తేడా. చాలామంది స్వేచ్ఛను బయటి స్వేచ్ఛగా చూస్తారు. అంటే మనల్ని ఎవరూ ఆపకపోవడం, మనకు కావలసిన వస్తువులు కొనగలగడం, ఎక్కడికైనా వెళ్ళగలగడం, ఇలా.
కాని స్పినోజా ప్రకారం
అది అసంపూర్ణమైన స్వేచ్ఛ. ఎందుకంటే బయట అడ్డంకులు లేకపోయినా సరే మనం మన అహేతుక భావోద్వేగాలకు, అంటే కోపం, భయం, అసూయ వీటికి, లేదా తప్పుడు నమ్మకాలకు, సమాజం ఒత్తిళ్లకు, ఇలా చాలా వాటికి బానిసలుగా ఉండవచ్చు.
అవును కదా?
స్పినోజా చెప్పే నిజమైన స్వేచ్ఛ అంతర్గతమైనది, ఇంటర్నల్ ఫ్రీడమ్. అది మన హేతువు ద్వారా, అంటే మన విచక్షణ, మన అవగాహన ద్వారా లభిస్తుంది. బయటి ప్రభావాలకు లొంగిపోకుండా మన సొంత ఆలోచనతో వాస్తవాలను అర్థం చేసుకుని నిర్ణయాలు తీసుకోవడం, ప్రవర్తించడం, అదే అసలైన స్వేచ్ఛ.
అంటే ఉదాహరణకు అందరూ ఒక కొత్త ఫోన్ కొంటున్నారని నాకు కొనాలనిపించింది అనుకోండి. అప్పుడు ఈ కోరిక నా అవసరం నుంచి వచ్చిందా లేక పక్కవాళ్లను చూసి పుట్టిందా అని నన్ను నేను ప్రశ్నించుకుని నా నిజమైన అవసరం, నా ఆర్థిక పరిస్థితి బట్టి నిర్ణయం తీసుకుంటే అది స్పినోజా చెప్పే స్వేచ్ఛకు దగ్గరగా ఉంటుందా?
ఆ అది మంచి ఉదాహరణ. ఖచ్చితంగా ఆ నిర్ణయం మీ అంతర్గత హేతువు నుండి, మీ అవగాహన నుండి వస్తే అది స్వేచ్ఛాయుతమైన చర్య.
అదే ఒకవేళ
అదే కేవలం యాడ్స్ చూసో, పక్కవాళ్లంతో పోటీపడో, లేక ఆ క్షణంలో ఏదో ఆవేశంలోనో తీసుకుంటే అది స్వేచ్ఛ కాదు, అది బంధమే అవుతుంది.
ఎందుకని?
ఎందుకంటే అక్కడ మీ నిర్ణయాన్ని బయటి శక్తులు లేదా మీ అదుపులో లేని కోరికలు నిర్దేశిస్తున్నాయి. అందుకే స్పినోజా జ్ఞానానికి స్వేచ్ఛకు విడదీయరాని బంధముందని పదే పదే చెప్పాడు. మనకు మన గురించి, ఈ ప్రపంచం గురించి ఎంత స్పష్టమైన, సరైన అవగాహన ఉంటే మనల్ని బంధించే అజ్ఞానం, భ్రమలు, ఈ బాధపెట్టే భావోద్వేగాలు అంతగా తగ్గుతాయి. మనమంత స్వేచ్ఛగా మారుతాం.
మరి ఈ జ్ఞానం గురించి కూడా స్పినోజా వివరంగా చెప్పాడు కదా. నాకు గుర్తున్నంతవరకు మూడు రకాల జ్ఞానాల గురించి చెప్పారు.
అవును, మూడు స్థాయిలు.
మొదటిది కల్పన లేదా అభిప్రాయం, ఇమాజినేషన్, ఒపీనియన్. రెండవది హేతువు, రీజన్. మూడవది సహజ జ్ఞానం లేదా అంతర్దృష్టి, ఇంట్యూషన్. ఈ మూడింటి మధ్య తేడా ఏమిటి? మన స్వేచ్ఛకు, ఆనందానికి ఇవి ఎలా ఉపయోగపడతాయి?
ఇది స్పినోజా ఫిలాసఫీలో చాలా ఆ, కీలకమైన భాగం. మొదటిది కల్పన అనేది జ్ఞానంలో బేసిక్ లెవెల్ అన్నమాట. ఇది చాలా వరకు నమ్మదగినది కూడా.
ఎందుకలా?
ఎందుకంటే ఇది కేవలం మన ఇంద్రియాల ద్వారా అసంపూర్ణంగా గ్రహించిన విషయాలు. అంటే మనం చూసింది, విన్నది, ఇతరులు చెప్పిన నమ్మకాలు, మూఢనమ్మకాలు, మనకున్న పక్షపాతాలు, వీటిపై ఆధారపడి ఉంటుంది.
అంటే గాసిప్స్, అపోహలు లాంటివా?
ఒక రకంగా అవును. ఉదాహరణకు ఒక వ్యక్తిని చూడగానే మనకొక ఇంప్రెషన్ వస్తుంది కదా, అది చాలా వరకు ఈ కల్పనా స్థాయికి చెందిందే. ఇది అస్పష్టంగా, గందరగోళంగా ఉంటుంది. దీనివల్ల తరచుగా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం, బాధపడతాం.
అంటే మన రోజువారీ జీవితంలో ఎక్కువగా ఈ మొదటి రకం జ్ఞానంపైనే ఆధారపడతామా?
అవును, చాలా వరకు. అందుకే ఇన్ని సమస్యలు. ఇక రెండో స్థాయి హేతువు, దీని గురించి చెప్పండి.
రీజన్. ఇది తార్కికంగా ఆలోచించడం, కారణాలను వెతకడం, సాక్ష్యాలను పరిశీలించడం, విషయాల మధ్య ఉన్న కామన్ ప్యాటర్న్స్, రూల్స్, సంబంధాలను అర్థం చేసుకోవడం.
ఉదాహరణకు గణిత సూత్రాలు, సైన్స్ నియమాలు లేదా నైతిక సూత్రాలు, వీటిని అర్థం చేసుకోవడం లాంటివి. ఇది కల్పన కంటే చాలా స్పష్టమైనది, నమ్మదగినది. హేతువు మనకు ప్రపంచాన్ని ఒక సిస్టమాటిక్గా అర్థం చేసుకోవడానికి, మంచి డెసిషన్స్ తీసుకోవడానికి, మన ఎమోషన్స్ను కంట్రోల్లో ఉంచుకోవడానికి హెల్ప్ చేస్తుంది.
చాలామంది తత్వవేత్తలు ఇక్కడితో ఆగిపోతారు కదా?
అవును. కాని స్పినోజా ఇంకో అడుగు ముందుకు వేశాడు. అదే మూడవ అత్యున్నత స్థాయి జ్ఞానం, సహజ జ్ఞానం లేదా అంతర్దృష్టి.
ఉమ్,
ఇది ఆ, ఎలా చెప్పాలంటే, విషయాల యొక్క అసలైన సారాన్ని, అవి దేవుడు, ప్రకృతి అనే అనంతమైన వ్యవస్థలో ఎలా భాగంగా ఉన్నాయో అనే సత్యాన్ని నేరుగా, ఒక్కసారిగా, సంపూర్ణంగా గ్రహించడం.
ఇది తర్కం కాదా?
ఇది కేవలం తర్కానికి సంబంధించిన విషయం కాదు. అదొక లోతైన ప్రత్యక్ష అనుభూతి. అయితే ఇది హేతువు, రీజన్ ద్వారా ఏర్పడిన పునాదిపైనే నిర్మితమవుతుంది.
ఈ స్థాయిలో ఏం జరుగుతుంది?
ఈ స్థాయిలో మనం ప్రతి వస్తువును, ప్రతి సంఘటనను విశ్వ నియమాల యొక్క అనివార్యమైన ఫలితంగా చూస్తాం. అంతా కనెక్టెడ్ అని అర్థమవుతుంది. ఈ అవగాహన అత్యంత స్పష్టతను, ప్రశాంతతను, అంతిమంగా బ్లెసెడ్నెస్, బీటిటూడో లేదా అత్యున్నత ఆనందాన్ని ఇస్తుంది.
అంటే హేతువుతో బేస్ వేసుకుని అంతర్దృష్టితో సత్యాన్ని గ్రహించడం వల్ల నిజమైన స్థిరమైన ఆనందం వస్తుందని స్పినోజా నమ్మకమన్నమాట. ఈ బ్లెసిడ్నెస్ అంటే కేవలం సంతోషమా, లేక అంతకన్నా ఎక్కువ లోతైనదా?
ఇది కేవలం ఆ క్షణంలో కలిగే సుఖం లేదా సంతోషం కాదు. స్పినోజా దృష్టిలో బ్లెసిడ్నెస్ అనేది మన మేధస్సు యొక్క అత్యున్నత పరిపూర్ణత ద్వారా లభించే ఒక స్థిరమైన, ప్రశాంతమైన, సంతృప్తికరమైన స్థితి.
ఎలా వస్తుంది అది?
అది మనల్ని మనం, ఈ విశ్వంలో మన స్థానమేమిటో సరిగ్గా అర్థం చేసుకోవడం ద్వారా, ప్రకృతి లేదా దేవుని పట్ల ఒక మేధోపరమైన ప్రేమ, ఇంటలెక్చువల్ లవ్ ఆఫ్ గాడ్ను పెంచుకోవడం ద్వారా లభిస్తుంది.
ఆ స్థితిలో మనం ఎలా ఉంటాం?
ఆ స్థితిలో బయట జరిగే సంఘటనల వల్ల మనం పెద్దగా చలించం. ఎందుకంటే ప్రతిదీ ఒక పెద్ద ప్లాన్లో భాగమని, దానికొక కారణముందని అర్థం చేసుకుంటాం. కోపం, భయం, అసూయ ఇలాంటి బాధాకరమైన భావోద్వేగాలు వాటంతటవే తగ్గిపోతాయి. ఇదొక సాధించాల్సిన లక్ష్యం. అదే నైతిక జీవితానికి అసలైన బహుమతి.
సిద్ధాంతపరంగా ఇదంతా వినడానికి చాలా
స్ఫూర్తిదాయకంగా ఉంది. మనల్ని మనం అర్థం చేసుకోవడం, హేతువును ఉపయోగించడం, అంతర్దృష్టిని పెంచుకోవడం బావుంది. కానీ మన రోజువారీ హడావిడి జీవితంలో దీన్ని ఆచరణలో పెట్టడమెలా?
కానీ
ఇప్పుడు రేపు ఆఫీసులో ఏదో టెన్షన్ సిచ్యువేషన్ వచ్చిందనుకుందాం. స్పినోజా సూత్రాలను అప్పటికప్పుడు ఎలా వాడుకోవచ్చు? మూలాల్లో కొన్ని సూచనలున్నాయి.
చెప్పండి.
భావోద్వేగాలను విశ్లేషించడం, జ్ఞానాన్ని పెంచుకోవడం, క్రమశిక్షణతో జీవించడం, ఇతరులను నిందించకుండా మన అభివృద్ధిపై మనం దృష్టి పెట్టడం, ఇలాంటివి. వీటిని కొంచెం ప్రాక్టికల్గా వివరిస్తారా? ఖచ్చితంగా. ఫిలాసఫీ గాలిలో మేడలు కట్టడం కాదు కదా, మన జీవితాలను బాగు చేసుకోవడానికి అదొక సాధనం అవ్వాలి. స్పినోజా సూత్రాలను నిజ జీవితంలో ఎలా అప్లై చేయొచ్చో చూద్దాం.
సరే.
మొదటిది భావోద్వేగ విశ్లేషణ. మీరు చెప్పినట్టే ఆఫీస్లో ఒక కొలీగ్తో గొడవయ్యింది అనుకుందాం. వెంటనే కోపంతో రియాక్ట్ అయ్యే బదులు ఒక్క క్షణం ఆగాలి.
నాకెందుకింత కోపం వస్తుంది? నా ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? అవతలి వ్యక్తి ఉద్దేశం నిజంగా నన్ను బాధపెట్టడమేనా, లేక వాళ్ళ స్ట్రెస్లో వాళ్ళలా మాట్లాడారా? ఈ సిచ్యువేషన్ని నా రీజన్తో ఎలా డీల్ చేయగలను అని ప్రశ్నించుకోవడం.
ఆ క్షణంలో కష్టమేమో.
కష్టమే, కాదనను, కానీ ప్రాక్టీస్తో వస్తుంది. ఇది మీ రెస్పాన్స్ను మార్చి సమస్యను మరింత కన్స్ట్రక్టివ్గా సాల్వ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
రెండోది?
రెండోది జ్ఞానాన్ని పెంచుకోవడం. ఇది కేవలం పుస్తకాలు చదవడం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మనుషులను జాగ్రత్తగా గమనించడం, వాళ్ళ ప్రవర్తనల వెనుకకున్న కారణాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం.
అంటే అబ్జర్వేషన్.
అవును. ఒక సంఘటన జరిగినప్పుడు దాని గురించి వేర్వేరు యాంగిల్స్లో తెలుసుకోవడం. మన అభిప్రాయాలు, నమ్మకాలు అవి ఎంతవరకు నిజాల మీద ఆధారపడి ఉన్నాయో అప్పుడప్పుడు చెక్ చేసుకోవడం. ఇది మన అవగాహనను పెంచి ఆ కల్పనా స్థాయి నుంచి హేతువు స్థాయికి ఎదగడానికి సహాయపడుతుంది.
అంటే కేవలం మన ఎమోషన్స్నే కాదు, మన ఆలోచనలను, నమ్మకాలను కూడా నిరంతరం ప్రశ్నించుకోవాలంటారా?
అవును. మన చాలా ఎమోషన్స్కు మూలం మన ఆలోచనలే కదా. సో ఆలోచనలను సరిచేసుకుంటే ఎమోషన్స్ కూడా కంట్రోల్లోకి వస్తాయి.
ఇంకా?
మూడోది క్రమశిక్షణతో కూడిన జీవనం. స్పినోజా ఆడంబరాలకు, విపరీతమైన కోరికలకు దూరంగా సింపుల్ లైఫ్ని ఎంకరేజ్ చేశాడు. ఎందుకంటే బయటి వస్తువులపై ఆధారపడిన ఆనందం ఎప్పుడూ స్థిరంగా ఉండదు.
క్రమశిక్షణ అంటే?
అంటే మన టైంని, ఎనర్జీని మన స్వీయ అభివృద్ధికి, అవగాహన పెంచుకోవడానికి ఉపయోగించడం. అనవసరమైన కోరికలను తగ్గించుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది.
చివరిగా?
నాలుగోది స్వీయ అభివృద్ధిపై దృష్టి. ఇతరులతో పోల్చుకోవటం, వాళ్ళని నిందించడం, వాళ్లపై అసూయపడటం, ఇవన్నీ మన శక్తిని వృధా చేస్తాయి, మనల్ని బాధపెడతాయి. స్పినోజా ప్రకారం మన ఫోకస్ అంతా మన మీద, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడం మీద ఉండాలి. మన బలాలేంటి, బలహీనతలేంటి అని తెలుసుకుని, మన లిమిటేషన్స్ను యాక్సెప్ట్ చేస్తూనే హేతువు ద్వారా బెటర్ అవడానికి ప్రయత్నించాలి. రిలేషన్షిప్స్లో కూడా అంతే. ఇతరులను మార్చడానికి ట్రై చేయటం కంటే వాళ్లను అర్థం చేసుకోవడానికి, మన రియాక్షన్స్ను మార్చుకోవడానికి ప్రయత్నించడం బెటర్.
నిజమే. ఇవన్నీ పాటిస్తే జీవితం చాలా ప్రశాంతంగా, అర్థవంతంగా మారుతుందని అనిపిస్తుంది. సరే, మనం ఇప్పటిదాకా చర్చించిన విషయాలను ఒక్కసారి సు- ఆ, సింహావలోకనం చేసుకుంటే, Spinoza Ethics నుండి మనం ముఖ్యంగా ఏం నేర్చుకోవాలి? ఈ విశ్లేషణ సారాంశమేమిటి?
క్లుప్తంగా చెప్పాలంటే, స్పినోజా మనకు ఒక విముక్తి మార్గాన్ని చూపిస్తున్నాడు. అదేంటంటే, మన భావోద్వేగాలను అర్థం చేసుకుని వాటికి బానిసలు కాకుండా మన హేతువు ద్వారా వాటిని అధిగమించడం.
నిజమైన స్వేచ్ఛ గురించి.
నిజమైన స్వేచ్ఛ బయటి పరిస్థితుల్లో లేదు. మన లోపల, మన అవగాహనలో, మనని మనం కంట్రోల్ చేసుకోవడంలో ఉంది.
జ్ఞానాన్ని, ముఖ్యంగా హేతువును, అంతర్దృష్టిని పెంచుకోవడం ద్వారానే మనం ఈ స్వేచ్ఛను, దానితో పాటే వచ్చే స్థిరమైన ఆనందాన్ని, అంటే ఆ బ్లిస్సెడ్నెస్ ను సాధించగలం.
అంటే అంతిమంగా
అంతిమంగా ప్రకృతి నియమాలకు అనుగుణంగా, నైతికంగా, హేతుబద్ధంగా జీవించడం ద్వారా లభించే పరిపూర్ణ జీవితమది.
అద్భుతంగా ఉంది. మన భావోద్వేగాలను అదుపు చేసుకోవడం, హేతువుతో జీవించడం, జ్ఞానం ద్వారా స్వేచ్ఛను పొందడం, ఇవన్నీ ఆచరణలో పెట్టగలిగితే గొప్ప విషయం.
నిజమే. అయితే ఈ చర్చను ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నను వదిలి వెళ్దామనుకుంటున్నాను.
తప్పకుండా.
స్పినోజా చెప్పినట్లు మన భావోద్వేగాలను పూర్తిగా హేతువుతో నియంత్రించడం, అర్థం చేసుకోవడం ఇదొక గొప్ప ఆదర్శం, కాదనలేం. కానీ ఎన్నో ఒత్తిళ్లు, వేగవంతమైన మార్పులు, ఊహించని సంఘటనలతో నిండిన నేటి ఆధునిక జీవితంలో ఇది ఎంతవరకు ప్రాక్టికల్గా సాధ్యం?
కానీ
కొన్నిసార్లు మన భావోద్వేగాలను కంట్రోల్ చేయడానికి మనం చేసే ప్రయత్నమే మనకు అదనపు భారం కాదా?
ఆలోచించాల్సిన విషయమే.
కొన్ని భావోద్వేగాలను, ముఖ్యంగా దుఃఖంలాంటి వాటిని నియంత్రించడానికి ప్రయత్నించడం కంటే వాటిని కేవలం అంగీకరించి వాటితో పాటు కాస్త ప్రయాణించడం కూడా అవసరమేమో. స్పినోజా చెప్పిన ఆ హేతుబద్ధమైన నియంత్రణకు, భావోద్వేగాలను ఆ సానుభూతితో అంగీకరించడానికి మధ్య సరైన బ్యాలెన్స్ను మన జీవితాల్లో ఎలా కనుగొనగలం? ఇది బహుశా ప్రతి ఒక్కరూ తమ తమ పద్ధతిలో అన్వేషించాల్సిన ప్రశ్న.